ఆధ్యాత్మిక శక్తి ఎక్కువగా ఉన్న రాశులు ఇవే. మరి మీ రాశి ఇందులో ఉందా? మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ రాశుల వారు భగవద్భక్తి, ధ్యానం, జ్ఞానం మార్గం మరియు జ్ఞానోపదేశాల్లో ఎక్కువగా మక్కువ చూపుతూ జీవితాన్ని ఆధ్యాత్మికతతో నడిపించే ప్రవృత్తి కలవారు. మీనం, వృశ్చికం, ధనస్సు, కుంభం, కర్కాటక రాశుల వారు ఈ జాబితాలో ఉన్నారు. మీనరాశి వారు సహజంగా దైవ సేవ భావం కలిగి ఉంటారు. త్యాగ స్వభావంతో జీవిస్తారు. వృశ్చిక రాశి వారు శక్తి తత్వానికి లోనైన వారు. శక్తి పీఠాల పట్ల భక్తి పెరుగుతుంది. ధనుసు రాశి వారు గురు మార్గాన్ని అనుసరించేవారు. జ్ఞాన సాధనలతో ముందుకు సాగుతారు. కుంభరాశి వారు మానవతాధ్యేయం, సేవా కార్యక్రమాల్లో నిబద్ధత కలిగి ఉంటారు. కర్కాటక రాశి వారు పరమాత్మ పైన భరోసా ఉంచి శరణాగతి మార్గంలో ఆధ్యాత్మిక అభివృద్ధిని పొందుతారు. వీరు భక్తి, ధ్యానం, జ్ఞానం వంటి మార్గాల్లో ముందుకు సాగి ఇతరులకి కూడా ఆధ్యాత్మికతలో మార్గదర్శకులుగా నిలిచే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.